తిందండి.
మరి పచ్చిగడ్డిగా తింటది ఏంటి?
మా చిత్ర ఏమి తింటుంది తెలిసిన?
ఆ ఏం తింటుందో?
అదేమిటి అలా ఆశ్చర్యపోతున్నారు?
పటా పట్ట.
అవును బాబు,
ఆడెప్పుడు వచ్చాడు ఇక్కడికి?
ఆడు మనిషి కాదండి.
రౌడీ ముండా కొడుకు.
అయ్యో రౌడీ కాదండి, అదొక రకమైన పప్పు.
ఆ ఏంటి పటాపట్ట అనేది అది రకమైన పప్ప?
ఆ పప్పే ఏమిటి ఎక్కడ దొరుకుతుంది అనుకున్నారా?
ఎక్కడ దొరుకుద్ది? ఆ
అది దుబాయ్లో అమ్ముతారు. దుబాయ్ నుంచి ప్లేట్లో మాకు వస్తాయి.
ఆ
ఆ పప్పు మధ్యాహ్నం పూట మేము ముగ్గురు మూడు ప్లేట్లలో వేసుకొని ఒకే దగ్గర కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ తింటాం బాబు ఆ పప్పుని.
అంటే ఈ ముండకు దుబాయ్లో కూడా ఖాతాలు ఉన్నాయన్నమాట.
అయ్యయ్యో
అమ్మా సరే కానీ మీరు దుబాయ్ నుండి వచ్చి పప్పులు అడిగితే మా దగ్గర దొరకవు.
బాబు,
మా కొట్లో ఉన్న పప్పులు అడగండి, పంపిస్తాం.
మంచి పని, బాగా చిక్కాడు దొంగ ఉండకూడదు బాబు. చిన్న చీటీ చెప్తాను రాయండి. అయితే మీకు మీ కొట్లో పప్పులు పంపిస్తారు కదా, చిన్న చీటీ చెప్తాను రాసుకోండి బాబు.
రాసుకుంటాం, ఆగండి. పంపిస్తాం, ఆగండి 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 ఆగండి. ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీహరిఖాత. ఏమండి జామీన్ ఎవరిని పెట్టమంటారు?
ఆమె ఇంకెవరు మురళి గారిని పెట్టండి.
కాదు, ఆయనదైతే విజయనగరం. ఇందాక ఎవరో మీ ఓల్డ్ ఖాతా దోబాక్ శ్రీనివాసరావు గారు అన్న
అన్నారు అన్నాను. ఉన్నాడు ఉన్నాడు ఎక్కడే ఎక్కడో ఉన్నాడు.
ఆయన ఆయన్ని ఖాతా పెట్టేద్దాం.
అలాగే అలాగే పెట్టండి.
బాబు శ్రీనివాసరావు గారు ఉన్నారా? ఏమన్నా పనిగా తగిలిందేమో ఇంటి దగ్గర అర్జెంటుగాను. సరే అయితే మురళి గారిని పెట్టేద్దాం. బాబు మురళి గారు నమస్కారం, చూసుకోండి అలవాటు. సరే ఆ ఏటేటి కావాలో చెప్పండి.
రాసుకోండి బాబు.
ఆ
ఓం ప్రథమం పసుపు.
పసుపు, ఆగండి ఆగండి రాస్తాను.
పసుపు
పా చూ
రాశారా బాబు? అదేమిటండి అక్షరం అక్షరానికి మధ్యలో అంత సాగదీశారు.
ఎంత
ఎంత అర్ధ రూపాయి పసుపు చాలండి.
చీప్ ముండా. లేదా ఎవరు ఫ్రీగా పంపిస్తామంటే అర్ధ రూపాయలు ఎవరన్నా అంటారండి. ఏమండి నేను ఇందాక వచ్చినప్పుడు ఏం చెప్పాను?
ఏం బాబు ఏమిటి చెప్పారు?
ఈ వాళ్ళని మీరు మాకు అత్తగారు, నేను మీ అల్లుడు గారు నేను చెప్పానా?
అవును చెప్పారు.
మరి మొహమాటం ఎందుకు?
నాకెందుకండి మొహమాటం? నా
కాదు మరి అర్ధ రూపాయి అంటే నువ్వు.
అయ్యో నాకు అసలు ఆశ లేదండి. ఎవరైనా ఏదైనా ఇస్తానంటే నాకు ఎంత కావాలో.